Prabhas మరియు మన సెన్సేషనల్ డైరెక్టర్ Rajamouli కాంబినేషన్ లో వచ్చిన cinema Baahubali. Pan India box office దగ్గర ఈ సినిమా సాధించిన కలెక్షన్లు అయితే మాటల్లో చెప్పలేం. ఇండియాలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని భాషల్లో ఈ సినిమా అయితే ఇండస్ట్రీ హిట్ అయింది. అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేయడానికి మన స్టార్ హీరోలందరికీ ఆల్మోస్ట్ నాలుగు సంవత్సరాలు అయితే పట్టింది. అంతేకాకుండా ఇప్పటి వరకు బాహుబలి టూ సినిమాకి సంబంధించి బ్రేక్ అవ్వని రికార్డ్స్ కూడా చాలానే ఉన్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బాహుబలి టూ సినిమాని అన్ని ఏరియాల్లో ప్రతిరోజు ఐదు షోలు అయితే ప్రదర్శించారు. పదమూడు రోజుల్లో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా పన్నెండు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ అయితే సాధించేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా బాహుబలి టూ సినిమాని ఎక్కువ కలెక్షన్లు సాధించిన సినిమాగా ఇండస్ట్రీ హిట్ అని నమోదు చేశారు. ఇప్పటి వరకు బాహుబలి టూ రికార్డ్స్ ని పాన్ ఇండియా సినిమాలైన త్రిబుల్ ఆర్ మరియు పుష్ప, ఇంకా రీసెంట్ గా వచ్చిన సినిమాలు కూడా చాలా ఏరియాల్లో బ్రేక్ చేశాయి. కానీ మన టాలీవుడ్ లో స్టార్ హీరోలు అందరూ కూడా వరుసగా పాన్ ఇండియా సినిమాలు చేస్తుండడంతో రీజనల్ మూవీస్ అయితే ఈ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేయలేకపోయాయి. సింగిల్ లాంగ్వేజ్ లో రిలీజ్ అయిన సినిమాలు రేర్ గా రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంటాయి. రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం సినిమా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఇలాంటిదే ఒక రికార్డ్ అయితే నమోదు చేసింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే రిలీజ్ ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ ఈ సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్లకు పైగా కలెక్షన్లు అయితే వచ్చేసాయి. అంతేకాకుండా రెండు వందల ముప్పై ఆరు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు కూడా వచ్చేసాయి. రీసెంట్ గా ఈ సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ అభిమానులు మరోసారి అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆంధ్ర ఏరియాలో చాలా థియేటర్ల దగ్గర ఈ సినిమాని ఫస్ట్ డే లానే పదమూడవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర భారీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పాన్ ఇండియా సినిమాలైన బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలకి కూడా ఇలా అయితే రిపీట్ అవ్వలేదు. ముఖ్యంగా విజయవాడ అలంకర్ థియేటర్ దగ్గర ఆల్మోస్ట్ డే వన్ లానే ఈ సినిమాని అయితే దిమ్మ తిరిగే రేంజ్ లో సెలబ్రేట్ చేసుకున్నారు. మన పాన్ ఇండియా సినిమాలకి కూడా ఆంధ్ర ఏరియాలో లాస్ వస్తున్నప్పటికీ మన సూపర్ స్టార్ Mahesh babu కి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఉన్న ఊర మాస్ క్రేజ్ వల్ల గుంటూరు కారం సినిమా డిజాస్టర్ టాక్ తో కూడా ఆంధ్ర ఏరియాలో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అయిపోయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి వస్తున్న రెస్పాన్స్ కి, ఆంధ్రాలో ఈ సినిమాకి వస్తున్న దిమ్మ తిరిగే కలెక్షన్స్ కి మన తెలుగు సినిమా ట్రేడ్ వర్గాలు సైతం షాక్ అవుతున్నాయి. మన సూపర్ స్టార్ Mahesh babu చేయబోతున్నది నెక్స్ట్ Rajamouli సినిమా కావడంతో ఆ సినిమా రిలీజ్ కి చాలా టైం ఉండటంతో సూపర్ స్టార్ అభిమానులతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా గుంటూరు కారం సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. గుంటూరు కారం మరియు బాహుబలి టూ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.